ఉమ్మడి AP మాజీ శాసనసభ్యులు బద్రి విశాల్ పన్నాలాల్ పిత్తి తొంభై ఆరవ జన్మదిన వేడుకలు హైదరాబాద్ తాజ్ డెక్కన్లో ఘనంగా నిర్వహించారు. వేడుకకు ముఖ్య అతిథిగా శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. రామ్ మనోహర్ లోహియా అడుగుజాడల్లో నడిచిన బద్రి విశాల్ నేటి శాసనసభ్యులకు ఆదర్శమని జస్టిస్ సుదర్శన్ రెడ్డి అన్నారు. రచయితగా, సంఘ సంస్కర్తగా, ప్రజా సేవకునిగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఆయన జీవితం నేటి తరానికి ఆదర్శనీయమన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన ఆయన ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారని స్పీకర్ గడ్డం ప్రసాద్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా శాసనసభలో బద్రి విశాల్ పన్నాలాల్ అనే పుస్తకాన్ని సభాపతి గడ్డం ప్రసాద్ ఆవిష్కరించారు.
I am to feeling happy and privileged for the releasing the Hindi and Telugu version of this book, Vidhan Sabha, Me Badri Vishal, which contain the speeches and deliberations in the A P Legislative Assembly. He also took part actively in the debate of separate Telangana. These books will be a guiding factor for the newly elected members of the Legislative Assembly.
Hyderabad రాష్ట్రంలో అత్యంత సంపన్నమైన వ్యాపారస్తుల కుటుంబంలో జన్మించిన బదరి విశాల్ గారికి సంపదకు ఉండేటువంటి ఏ అవలక్షణము తాకలేదు. తన సంపదలో కొంత భాగమైన సమాజ హితం కొరకు లభించాలి అని దృఢంగా నమ్మి ఆచరించిన వ్యక్తి.